మనకు ఆషాఢ మాసం పోయి శ్రావణ మాసం వచ్చేసింది. ఆషాఢంలో ఒకసారి మనం గోరింటాకు పెట్టుకుంటాము, మళ్ళీ శ్రావణ మాసం వచ్చి దాన్ని గోరింటాకు పెట్టుకుంటాం. ఎందుకు? పెద్దలు చెప్పారు కదా, సో పెట్టుకోవాలి అని పెట్టేసుకుంటాం. బట్ స్ట్రాంగ్ రీజన్ అయితే కొంతమందికి తెలుసు, బట్ కొంతమందికి తెలియదు. ఏంటి రీజన్ అంటే, వెనకటి కాలంలో పొలం పనులకు వెళ్ళేవాళ్ళు లేడీస్. అది కొంచెం వాటర్కి కాళ్ళు ఇదైపోయినట్టు, గోళ్ళు పాడైపోయినట్టు ఉంటాయి. ఇళ్ళల్లో పనులు చేసుకుంటారు, వర్షం పడుతుంటే నీళ్ళలో అలాగే తిరిగి పని చేసుకుంటూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా అండ్ నెయిల్స్ బ్రేక్ అవ్వకుండా, నెయిల్స్ పాడవకుండా మనకి కొంచెం స్కిన్ బాగుంటుంది అనమాట. సో అందుకోసం అనేసి ఇంకా పెట్టేసుకుంటారు గోరింటాకు. ఇంకా దీనికోసం ఇదేంటంటే ఇంకా మనకి బాడీకి కూలింగ్ ఇస్తుంది, కొంచెం చల్లదనం, ఒంట్లో వేడి అలా ఉంటే మనం గోరింటాకు పెట్టుకుంటే కూడా మనకి బాడీ కూలింగ్ ఇస్తుంది. గోరింటాకు అంటే ఏంటి, మనం ఆకు పెట్టుకోవాలి అంతే తప్ప కోను కానీ అవి ఇవి పెట్టుకుంటే దానివల్ల మనకి పెద్ద యూజ్ ఏముండదు. కలర్ పండిద్ది, డిజైన్ అయితే బాగుంటుంది, కానీ మనకి చల్లగా ఉండి ఆ ఎఫెక్ట్ ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా గోరింట ఆకు తెచ్చుకొని రుబ్బుకొని పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి మనకి ఈ సీజన్లో ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి కంపల్సరీ ఆచారము. అండ్ శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి పెద్దలు చెప్తారు. మనకి ఏదన్నా పెద్దలు చెప్పారు అంటే దాని వెనక ఏదో ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. సో మనం దాన్ని ఫాలో అవుతాం, కానీ తెలుసుకొని ఫాలో అయితే ఇంకా బాగుంటుంది. అయితే ఇక్కడ ఇంకో అపోహ ఏంటంటే, ప్రెగ్నెంట్ లేడీస్ గోరింటాకు పెట్టుకోకూడదు, వద్దు నువ్వు పెట్టుకోవద్దు, మంచిది కాదు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని అంటూ ఉంటారు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చక్కగా పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా. ఎందుకు అంటే మనం ఇది ఓన్లీ పై లేయర్ మాత్రమే మనకి పండిద్ది, ఆ గోరింటాకు అనేది లోపల లేయర్కి ఏమి వెళ్ళదు. సో మనకి బేబీకి కానీ మనకి కానీ మీకు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇంకా నీకు ఇంకా మంచిది కూడా, ఎందుకంటే మంచిగా బాడీని కూల్ చేస్తుంది. మంచి మీకు ఎలాంటి లెగ్స్కి హ్యాండ్స్కి వాటికి మనకి యాంటీ ఫంగల్ లాగా కూడా పనిచేస్తుంది, నెయిల్స్ బాగుంటాయి అండ్ మీ బాడీని కూల్ చేస్తుంది. సో మీకు మంచిదే. కాకపోతే ఏంటంటే మీరు సర్జరీకి వెళ్ళే ముందు మాత్రం పెట్టుకోవద్దని ఒక డాక్టర్ చెప్పారనమాట. సో అది కూడా నేను చెప్దామని కూడా చెప్తున్నాను. ఏంటి అంటే ఈ ఆక్సిమీటర్ పెడతారు కదా ఫింగర్కి, అది రీడింగ్ అంటే వెంటనే ఇవ్వదంట. సో అందుకని సర్జరీకి వెళ్ళే ముందు మాత్రం పెట్టుకోకండి. అంటే డెలివరీకి మీరు వెళ్తూ ఉంటారు కదా, ఆ టైంలో అయితే పెట్టుకోవద్దు. ముందు ఇంక ఎప్పుడైనా మీరు నిరభ్యంతరంగా చక్కగా గోరింటాకు పెట్టుకోవచ్చు. మనందరం పెట్టుకుంటుంటే పాపం వాళ్ళకు కూడా ఆశ కలుగుతూ ఉంటుంది, నేను కూడా పెట్టుకుంటే బాగుండదు, అయ్యో వద్దు బేబీకి మంచిది కాదు అనగానే వాళ్ళు కూడా ఆగిపోతారు. సో ఎలాంటి ప్రాబ్లం లేదు, నిరభ్యంతరంగా అందరూ పెట్టుకోవచ్చు. ఇది గోరింటాకులో ఉన్నటువంటి ఈ ఆచారంలో ఉన్నటువంటి వెనక ఉన్న రహస్యం అన్నమాట.
ఆ అమ్మ చూడండి మా మనవరాలకి పెడుతుంది అన్నీ రెడీ చేసుకొని. తనకి అసలు gorintaku అంటే చాలా ఇష్టం. నాని నాకు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఒక సూట్ కేసు నిండా మెహందీ లీవ్స్ కావాలి నాని అని అంటది, అంత పిచ్చి. కానీ ఎక్కువసేపు ఉంచుకోదు అసలు. సో తనకి కోసం అని చెప్పి డైవర్ట్ చేయడానికని ట్యాబ్లో పెట్టాము. ఇంక ఏదో ఒక వీడియో చూస్తూ పెట్టుకుంటుంది. ఇంకా లెగ్స్ కూడా కావాలి అంటే ఇంక ఇట్లా ఐడియా చేసింది అమ్మ, ప్లేట్లో ఇట్లా వాటర్ పోసేసి. మేము కూడా ఇది యూట్యూబ్లో చూసే ట్రై చేసాము. ఇట్లా ఎక్కువగా పెట్టేసి కాళ్ళకి అలా ఒక్కొక్క 1 అవర్ వరకు ఉంచుకుంది. అది చూడండి ర్యాంబో గాడు, వాడు కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు చూడాలి అని వెయిట్ చేస్తున్నాడు. ఇంకా పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడు కడిగేస్తావు నాని, ఎప్పుడు కడిగేస్తావు, ఏమ్మా ఎక్కువసేపు ఉంచుకో అంటే నాకు రెడ్ కలర్ ఇష్టం ఉండదు నాని, నాకు ఆరెంజ్ ఇష్టం అని చెప్పి కడిగేయించుకుంది.